శ్రీవల్లిని చూచి వత్తునని వైకుంఠం కేగిన కుమారుడు ఇంకనూ రాకున్నాడేమి? ఒకవేళ మా అన్నా వదిలి ఆపు చేసినారు, లేక తొలకరి మెరుపు వలె అందాలు చిందడి శ్రీవల్లి ఏమంత తొందరాయని అడ్డుకున్నదు. మా శ్రీవల్లికి నేనంటే ఎంత అభిమానం, ఎంత గౌరవం, ఎంతటి భక్తి శ్రద్ధలున్నవో నేనెట్లు చెప్పగలను? అత్తయ్య కనువిందు చేసిన ఈ మిగిలి అందాలు చూడవలనన్నది. ఆ వెంటకొని పోరాదా అని అడిగినది. ఒకవేళ ఆ వల్లినే వెంట పెట్టుకుని వచ్చుచున్నాడేమో.
అమ్మా,
కుమారా, అట్లున్నావేమి? అత్తయ్య మావయ్య కుశలమా? శ్రీవల్లి క్షేమంగా ఉన్నదా? మాట్లాడవేమి కుమారా? నీ మోము చూసినా నా మనసు పరిపరి విధములు పోవచ్చున్నది. అసలు ఏం జరిగిందో చెప్పవేమి?
అయ్యో, చూడకేమో తల్లి చాలా బాగా చూసినది.
అలాగా?
నోరు మూసుకుని పొమ్మన్నది. మరలా గడప దక్కితే మర్యాద దక్కదన్నది.
అదేమి కుమారా, వివరంగా చెప్పవేమి?
నీకు అర్థము కాలేదమ్మా. అవునులే, పుట్టింటి పైగల మమకారము అంత తొందరగా పోవునా? వారు ఏమనను నీకు ఇంపుగానే ఉండును.
కుమారా, హద్దు మీరు మాట్లాడుతున్నావు.
అమ్మా, మీవరంత భాగ్యవంతులను ప్రతిభావంతులను అంతటి గర్వము పనికిరాదమ్మా. అట్టి మాన మర్యాదలు లేని వారిని మన వారిని చెప్పుటకు సిగ్గుపరుచున్నానమ్మా, సిగ్గుపరుచున్నాను.
కుమారా, హద్దు మీరు మాట్లాడుతున్నావు.
తప్పు నాదనగా మీ వారనేట్లుందులే. ఐశ్వర్య మదమున కన్ను గానగా సంచరించని వారు మీవారు, మంచి చెడ్డలంచగా మాట్లాడేవారు మీవారు, మనసును విషం నింపుకొని పైకి తీయగా మాట్లాడేవారు మీవారు.
కోపం చెంది, కోపము చెంది పెద్దలని కూడా తలంపక నిష్ఠురంబుగా పాపపు మాటలాడుచున్ బంధములను తెగదుంపరించి సంతాపం ఎంచుచుంటివది ధర్మము కాదని చెప్పుచుంటి. కానీ పరపోని మాన్యత గణింపక తల్లిని సడింతువే. ఆ
అమ్మా, గొప్పవారు మా పుట్టింటి వారిని కోటి గొంతులతో చెప్పుకొని సంబరపడిపోతున్నావు కానీ నిజముగా నీపై వారికి అభిమానం లేదమ్మా. తమకున్నట్టుగా లేదు భాగ్యమును సౌధవ్రాతములా లేవు. వజ్రములా లేవు పసిండి లేదనుచో మీ మీ సంబంధమే రీతి గమము నిర్ధారణ చేయుమందువిక పొమ్మా అవ్వ సిగ్గు సిగ్గనుచు పల్కే మహాలక్ష్మియే కండ్లు ఎర్రబడ కండ్లు ఎర్రబడ ఆక్షేపించు గర్వి. అంతటిదమ్మా మీ వదిన. ఆమె ప్రతిదానికి తల ఆడించుడే గాని అది తప్పో ఒప్పో తెలుసుకోక ఆమెకు చెప్పలేక చెప్పుటకు ధైర్యము చాలక నోరు మూసుకుని పడి ఉన్నాడు మీ అన్న.
పరులను దూషించుట పాపహేతువు.
అమ్మా, మీరు మాకు సాటి రారని సూటిగా మీ వదిన అడిగినప్పుడు కండ్లు అప్పగించి చూచినాడే గాని వల్లి నుంచి పెండ్లు జరిపిదనని ఒక్క మాట అనలేకపోయాడమ్మా మీ అన్న.
వారి మనసులో ఏమున్నదో నీ వెరుగదువా?
అన్నగారిని ఎందుకమ్మా సమర్థిస్తున్నావు? మనసులోని భావం ముఖమున కనిపించవా? పేదరికముకు మేనరికము కడుదూరం అన్నాడు మీ అన్న. ఆడు దాని నోటికి భయపడి గీచిన గీటు దాటలేక అసమర్థుడై అధముడై పడి ఉన్నాడు మీ అన్న.
తండ్రి తర్వాత తండ్రి అంతటి వారు మీ మేనమామ. అట్టి వారిని మీ ఇష్టం వచ్చినట్టు నిందిస్తున్నావు. ఇది నేను సహింపను.
అమ్మా, హీనముగా నన్ను చూసి మీ వదిన మాట్లాడుతున్నప్పుడు ధీరముగా నా వంక చూసి వెలుగుతున్నది ఒల్లి ఒక్కటేనమ్మా, ఒల్లి ఒక్కటి. అట్టి ఒలిని నాకు దూరం చేత నేను ఎట్లు సహింతునమ్మా? ఈ అవమాన భారము నేను ఎట్లు భరింతునమ్మా? చెప్పమ్మా, చెప్పమ్మా, మాట్లాడమ్మా.
కుమార, నీ మనసు అశాంతితో నిండి ఉన్నది. వెళ్ళి విశ్రాంతి తీసుకునుము. జరగవలసింది నేను ఆలోచింతును. వెళ్ళు నాయనా.
కుమారా,
నాథా, వారిని విశ్రాంతి తీసుకొనియండి, అలసినట్లున్నాడు.
అత్తవారింటి నుంచే కదా వచ్చినది, అలిగి వచ్చినాడేమోనని.
మీకు మాత్రం అత్తవారిల్లు కాదా? మీరు మాత్రం ఒకప్పుడు అలిగిన వారు కాదా?
ఆనాటి సంగతులు ఏడ తెలుసు దేవి. అవును, ఇంతకు శ్రీవల్లి ఎక్కడ?
స్వామి
వల్లి, వల్లి,
ఆగండి. స్వామి, ఇది వైకుంఠము, కైలాసం కాదు. కైలాసమే కదా?
వరుడు వచ్చినాడు కదా అని వల్లిని కట్టబెట్టి వెంటబెట్టి పంపినారేమోనని నా సందేహం.
ఆ ఆలోచన ఆశయం మీకు మాత్రం లేదా స్వామి?
ఆశించుటేమి కానీ ఆచరణలో అవి జరగవలెను కదా.
పోనీ మీరు ప్రయత్నించకూడదా?
పార్వతి, ఏ విషయమని నేను కలగజేసుకుందునేమో కానీ వల్లి పెళ్లి విషయాన్ని కలగజేసుకోను, ఎవరికి తల వంచను.
అనగా మీ ఉద్దేశం అల్లుడిగా అడిగిన అలుసనయ్య అయినను మన పెండ్లినాడు లేని అభిమానం ఈనాడెందుకో నాకు అర్థం కావటం లేదు.
అవును, ఆనాడు మీ వారు కోరి నిన్ను నాకు పెళ్లి కొడుకునై వచ్చి చెయ్యి అందుకుంటుంది. కానీ ఈనాడు మనకు మనముగా వారి చెంతకేగి మన కుమారునికై వారి కుమార్తెనిమ్మని చెయ్యి చాచి అడగమంటుండేది. అందులకై నేను కాదని చెప్పుతుంది.
స్వామి, మీకెందరికీ వెర్రి సందేహం. నన్ను మీకిచ్చినాడు లేని అంతస్తు ఐశ్వర్యం ఈనాడు మా అన్న కోరిన మా వదిన మాత్రం కాదనున్నా. నేను వెళ్ళగానే ఆడబిడ్డని ఎదురొచ్చి చెయ్యి అందించి లోనికి కొనిపోయి అరహాసమున కూర్చుండబెట్టును. అట్టి వారిని మీ ఇష్టం వచ్చినట్టు మీరు అనుచున్న మాటలు నా ఒక్కొక్క శూలమైన హృదయాన్ని ఛేదించుచు చిన్న భిన్నం చేయుచున్నది.
పార్వతి, నీ కోరిక మంచిది, అట్లు జరుగుటయో మంచిదే. కానీ నీ ఎంత నీవుగా వారి చెంతకేగి మన కుమారునికై వారి కుమార్తెనమ్మని అడుగుటకు నేను అంగీకరింపను. ఏ ఈ సంబంధము కాకుండా ఇంకా కుమారునికి వివాహమే కాదని యాని అభిప్రాయము? నీ మాట నీదియే కానీ ముందు వెనకలు ఆలోచించక నావేశమునకు లోనై నిన్ను నీవే నిందించుకొనుచున్నావు. చూడు, వియ్యమునికైనను కయ్యమునికైనను సమానులు కావాలన్నది నీవు ఆలోచించడం లేదు. పార్వతి, నీ మాట నీది, మా మాట నీవు జవదాలుగా వెళుతుంటివి. ఎందులకు వచ్చినది? కానిమ్ము, నీ కోరిక ఎంతున్నట్లయితే కానిమ్ము,
అట్లెన్నడికి జరగదు, జరగనివ్వను.
కానిమ్ము. నీ ఇచ్చ వచ్చిన రీతిని చేసుకోమ్ము. ఎన్నిసార్లు ఎన్ని మార్లు ఇంటి పలుకు ప్రగల్భములు పలకలేదు నీవు. ఒకసారి కాదు, రెండు సార్లు కాదు, ఇది మూడవసారి. ఇదియా కానున్నది కాక మానదు. కాగల కార్యము గంధర్వులే తీర్చెదరన్న సామెత ఉన్నది. కాన నీ ఇచ్చ వచ్చిన రీతి నీవు చేసుకొనవచ్చును.
కార్యసిద్ధికై వెళుతున్నాను. విజయం సాధించి తిరిగి వచ్చింది. ఇదే నా ఆఖరి నిర్ణయం.
ఆఖరి నిర్ణయం.
ఎంతటి అహంభావం, ఎంతటి అహంకారం, ఎంతటి తెంపరితనం! విజయము సాధించి తిరిగి వత్తువా? ఎక్కడదా విజయము? ఎవరు సంప్రాప్తులు నీకు ఆ విజయము? విజయము మాది. ప్రకృతికి అతీతమైన పురుష స్వభావుడను నేను. కేవలము ప్రకృతి రూపిణివి నీవు. ప్రకృతి అనగా మాయ. మాయ నుండి ఉద్భవించిన మాయావతివి నీవు. కాననే ఒకానొక సందర్భమున కుటిల కుంతలవైతివి. కాత్యాయని కుమార్తెగా ఉద్భవించి కాత్యాయని అవుతివి. హిమవత్ దక్ష పత్రిక దాక్షాయణైతివి. హిమవత్ పుత్రిక గిరిజవైతివి. ఇన్ని నేర్చినను నీ స్వభావమును మాత్రము మార్పు ఇంచుకైనను లేదే. ఏల నీకీ మౌఢ్యము? చూడు, అలనాడు దక్షపుత్రి దాక్షాయినిగా జన్మించిన నాడు కొండగతో నన్ను వ్యతిరేకించి మమ్ము కాదని మమ్ము వెలిపెట్టి శివరహిత యాగము చేయి నీ తండ్రి అయిన దక్షుడు. ఏ శాస్త్రమునందు కానీ, ఏ ధర్మమునందు కానీ, ఏ మూలమునందు కానీ శివరహిత యాగము కలదా? శుభ శుభములకు రుద్రహోమము ముఖ్యము కాదా? రుద్రహోమము జరగనిది శుభమనేది లేదు. శంకరోది శంకర, నేను శంకరుడను, సకల శుభములిచ్చువాడను. ధ్రువం త్రాయతే రుద్ర. మానవ జీవితాలలో ఉన్న బాధలు త్రావి నేను రుద్రుడనైతిని. కాన అట్టి ప్రకృతికి అతీతమైన పురుష స్వభావుడైన నన్ను కాదని అక్కడికి వెళ్తీవి. ఏమైనది? దక్ష యజ్ఞముల కరకు నీ జీవితమేమైనది?
నిన్ను పిలువకపోయినను మమ్ము బాధించి వేధించి కడకు నీ తండ్రి చేయుతున్న యాగము చూచుటకు పోయితివి. ఏత సమయమున నీ సోదరులు కాని నీ సోదరీమణులు కాని కడకు నీ కన్న తల్లి కాని ఎదురు వచ్చి, అమ్మా నీ తండ్రి చేయుతున్న యాగము చూడవచ్చితివా, రా రా అని నిన్ను పిలిచినారా? లేదే. అయినను తండ్రి మీద ఆప్యాయతతో సోదరీమణులపై ప్రేమతో యాగమునికి ఏగితివి, ఘోరావమానముల పాలైతివి. కడకు నీ తండ్రి చేయుతున్న దూషణ భాషణములు విని దిక్కు తోచక మరల మా చెంతకు రాలేక యాగశైలు ఓంకారాగ్నిని సృజించి అందు దగ్ధమై మమ్ము బాధించితివి. ఆ హక్కు నీకెక్కడిది? ఆ అధికారము నీకెవరిచ్చిది? దగ్ధమైన నీ శరీరమును మా భుజముపై వేసుకుని తాండవమాడుతూ కైలాసగిరి చేరుతుండగా శవ భస్మములు కొన్ని చోట్ల రాలిపడి 108 గ్రామ దేవతలుగా విలసిల్లినవి. తాండవం నాపుటకై నీ సోదరుడైనటువంటి ప్రకృతి రూపమైనటువంటి నారాయణుడు నీ శరీర ఖండములను 18 ఖండములుగా ఖండించినాడు. అయ్యవి అష్టాదశ పీఠములుగా విరాజిల్లుతున్నవి. కాన అయినను ఇప్పటికైనను ఇంకనూ నీకు జ్ఞానోదయము కాలేదు. కానీ నీ వాసించినట్లుగా వల్లి కుమారుల కళ్యాణము జరిగిన మంచిది. కానీ అట్లు జరగకుండా జరుగునది ఇరుపక్షముల కక్షయే కదా, ఇరుపక్షముల కక్షయే కదా, ఇరుపక్షముల మిగులు కక్షయే.
హరి హరి భజ గోవింద గోవింద హరి హరి భజ గోవింద గోవింద. నమ్మి కొలిచామంటే మిమ్ము కాపాడేము, నమ్మి కొలిచామంటే మిమ్ము కాపాడే విష్ణుదేవుడు ఒకట వేరే దేవుడు లేడు, విష్ణుదేవుడు ఒకట వేరే దేవుడు లేడు. భజ గోవింద గోవింద హరి హరి భజ గోవింద గోవింద. పుట్టించు విష్ణువు పోషించు విష్ణువు, పుట్టించు విష్ణువు పోషించు విష్ణువు, కాపాడు విష్ణువు కరుణించు విష్ణువు, కాపాడు విష్ణువు కరుణించు విష్ణువు. భజ గోవింద గోవింద హరి హరి భజ గోవింద గోవింద హరి హరి శ్రీహరి నారాయణ అకాల మృత్యుహరణ, ఈ భక్తుల్ని రక్షించు,
శంభో శంకర హరహర మహాదేవ శంభో శంకర
వీరి పాపాలన్నీ పటాపంచలు చేసే స్వామి. హరిహరి శ్రీహరి నారాయణ అకాల మృత్యుహరణ, ఈ భక్తులు రక్షించు, వీరి పాపాలన్నీ పటాపంచలు చేసే స్వామి హరిహరి శ్రీహరి
హరిహర మహాదేవ శంభో శంకర హరహర మహాదేవ శంకర.
తండ్రి స్వామి. శ్రీహరి శ్రీహరి వచ్చేసావా శ్రీహరి? అరే వచ్చినది మా విష్ణుదేవుడు రా, వచ్చినది మా విష్ణుదేవుడు రా,
నారద మహర్షులు వారు
వచ్చినది మా విష్ణుదేవుడు రా,
మా శంకరుడు రా, మా శంకరుడు రా, మా శంకరుడు.
కాదు మా విష్ణుదేవుడు రా, కాదు మా విష్ణుదేవుడు రా.
ఆగండి భక్తులారా,
ఏమిటి స్వామి?
నేను శంకరుణ్ణి కాదు, విష్ణువుని కాదు.
మరి ఏ దేవుడు స్వామి?
నా పేరు నారదుడు.
నారదుడా స్వామి? ఆ పైలోకాల్లో వాళ్ళకి వీళ్ళకి తగాదాలు పెట్టే స్వాములు వారంటే మీరే కదా స్వామి. స్వామి ఇప్పుడు మీలాంటి వాళ్ళు మా లోకంలో ఆడవాళ్ళలోనూ ఉన్నారు, మగవాళ్ళు ఉన్నారు స్వామి. ఎక్కడికెక్కడ నిప్పు లేకుండా మంట పెట్టేస్తున్నారు కదా స్వామి.
స్వామి, మీరు ఏ దేవుడైతే స్వామి, మా ఇరువురికి చెరుకు వరం ఇవ్వండి స్వామి.
కోరుకొనుము.
స్వామి, ఈ కైలాసం గారు ఇచ్చిన దానికంటే రెట్టింపు నాకు ఇప్పించండి, మళ్ళీ మళ్ళీ అడగను స్వామి.
తదాస్తు.
అబ్బా, ఏమిటి? నాకు ఒకటి కావాలి, నీకు రెండు కావాలి. నాకు ఒకటి కావాల్సి వస్తే నీకు రెండు కావాలి. నీకు ఒక ఇల్లు కావాల్సి వస్తే నీకు రెండు ఇల్లు కావాలి. నాకు ఒక ఎకరం పొలం వస్తే నీకు 2 ఎకరాలు కావాలన్నమాట. నాకు మంచి భార్య దొరికితే నీకు ఇద్దరు భార్యలు కావాలన్నమాట. అంతే కదా వరం?
స్వామి కోరుకోమంటారు స్వామి?
కోరుకొనుము.
స్వామి ఇస్తారు కదా స్వామి?
ఇస్తాను, కోరుకొనుము.
అది రెట్టింపే కదా స్వామి నాకు?
రెట్టింపే.
సరే కోరుకోరా, కోరుకోరు కదా, కోరుకో.
కోరుకోమన్నావా? రే కైలాసం, నాకు ఒక కన్ను పోవాలిరా.
ఏమిటా? అయ్యో స్వామి, స్వామి నా రెండు కళ్ళు పోయింది స్వామి.
తథాస్తు, తథాస్తు.
ఒరే వెధవా, నువ్వేదో మంచి వరం కోరుకుంటావు అనుకు దానికి రెట్టింపు అన్నాను కానీ గొప్ప నిలువున ముంచేసావు కదరా వెధవా. నా రెండు కళ్ళు కనిపిస్తాయి స్వామి.
నారాయణ నారాయణ నారాయణ.
స్వామి, స్వామి ఒరే వెధవా, రెండు కళ్ళు పోయినాయి కదరా, నువ్వేదో మంచి వరం కోరుకుంటావు అనుకున్నాను వెధవా.
చూడండి భక్తులారా, మీరు ఒకరినొకరు క్షమించుకొని ఒకరి పాదాల మీద ఒకరు పడి ఒకరినొకరు ప్రేమించుకున్నప్పుడే మీ స్థితి మామూలు స్థితికి వస్తుంది.
అలాగే స్వామి.
హరహర మహాదేవ శంభో శంకర.
హరినారాయణ వేదపారాయణ తరమా తెలియ నీలీలా తరమా తెలియ నీలీలా.
లీలా
హరినారాయణ వేదపారాయణ హరినారాయణ వేదపారాయణ
తరమా తెలియా నీ లీలా, తరమా తెలియా నీ లీలా హరినారాయణ. ఎక్కడో నీవున్నావని తలతురు, ఎక్కడో నీవున్నావని తలతురు, అంతటా నీవే కలవని ఎరుగరు,
అంతటా నీవే కలవని ఎరుగరు.
విశ్వరూపాయ దేవాది దేవాయ,
విశ్వరూపా దేవాది దేవాయ,
విశ్వరూపాయ దేవాది దేవాయ, విశ్వరూపాయ దేవాది దేవాయ, హరినారాయణ వేదపరాయణ, హరినారాయణ వేదపరాయణ, తరమా తెలియా నీ లీలా, తరమా తెలియా నీ లీలా హరినారాయణ. చూడు భక్తులారా, శివకేశవులకు ఏ భేదము లేదు. మీరు ఏ రూపమున దర్శించి ఏ నామమున స్తుతించెదరు ఆ రూపమున ప్రత్యక్షమై మీకు మోక్షమును ప్రసాదిస్తారు.
అటులనే స్వామి.
నారాయణ.